రాడు, ఏనాడు టయానికి రాడతను. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. సారీ, కొద్దిగా ఆలస్యమైంది.
Good morning sir. నీరసంగా ఉన్నట్టున్నారు.
అది ఏం లేదు, పొద్దున సంగీతం ప్రాక్టీస్ కొంచెం ఎక్కువైంది, అందుకని ఇలా అయిపోయాను.
బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నారు.
చాలా సార్లు.
మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తే నీరసం అయిపోతారా?
అలాంటిదేం లేదండి, పేగులు కదిలిపోయేటట్టు మరీ హై పిచ్లో ప్రాక్టీస్ చేశారేమో.
డైరెక్టర్ గారు, మీరు చెప్పిన సిచ్యుయేషన్ ప్రకారం హీరోయిన్ కనపడపోయేసరికి హీరో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్లే సాంగ్ కదా, అదే అదే.
హై పిచ్లో. ఆపేశారే, బాగుంది, అలాగే పాడండి.
అలానే పాడితే బయటకు వచ్చేస్తుంది.
రావాలి, అలా రావడమే నాకు కావాలి. అవునండి, అలా వేదన బయటకొస్తేనే హీరోయిన్ పరిగెత్తుకుంటూ వచ్చి హీరోని హత్తుకుంటుంది. ప్రొసీడ్.
అబ్బా, మీరు రావాలనుకుంటుంది వేరు, నాకు వస్తుందని చెప్పేది వేరు.
పోనీ మీరనుకున్నదే రానివ్వండి, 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 రానివ్వండి.
రాని అంటున్నారుగా.
వచ్చేసింది.
గురుగారు, ఆ బాత్రూమ్ లో నీళ్ళు రావట్లేదు.
అక్కడ పేపర్ ఉంటుంది పట్రా. రమ్య, రమ్య, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఏదో యాక్సిడెంటల్ గా హార్లిక్స్ అనుకుని సబీనా కలిపావు, దానికి ఇంత ఫీల్ అయిపోయి ఏకంగా ఫ్యాన్కే ఊరేసుకుంటావా? నువ్వు సారీ చెప్పావు, నేను కూడా క్షమించేశాను. అంతటితో వదిలేయకుండా ఇంత దారుణానికి ఒడికడతావా?
ఆపుతావా? అంత స్క్రీన్ ప్లే లేదు గాని వదులు. వదలవయ్యా బాబు.
ఓ sorry.
Okay okay, fan clean చేస్తున్నాను. నీ మీద పడ్డాను కాబట్టి సరిపోయింది. నువ్వు నా మీద పడుంటే చచ్చి నిజంగానే మోహినిగా పిండాకుడు కోసం నేను నీ ఇంట్లోనే పర్మనెంట్ గా తిష్టవేయాల్సి వచ్చేది.
పిండాకుడు అంటే గుర్తొచ్చింది, కళ్ళు తిరుగుతున్నాయి.
ఏ?
రికార్డింగ్ గొడవలో పడి పొద్దు నుంచి.
ఓ, అందుకే నా ఫేస్ అలా ఉంది. పావు గంటలో రెడీ చేస్తాను.
నేను కూడా సహాయం చేయనా?
నేను వద్దన్నానా?
అబ్బా
అన్నం అయిపోయింది.
అబ్బా, ఇంకా ఎంతసేపు ఆకలి దంచేస్తుంది.
అరే చేస్తున్నాను కదా.
ఏం చేయటమో ఏంటో. ఇంకా ఆలస్యం ఉందా?
అసలు నీ వల్లే ఆలస్యం అవుతోంది.
నేనేం ఆలస్యం చేశాను?
కాయగూరలు కట్ చేయమని చెప్పి ఎంతసేపు అయింది నీకు?
కాయగూరలా? కాయగూరలు కట్ చేసి అరగంట అయింది. అసలు నాకు ఈ కాయగూరలు వద్దు, అన్నం ఒకటే పెట్టు.
వద్దా?
వద్దు వద్దు వద్దు.
వద్దా? వద్దా? సరే
సరే. అరే ఏది ఏది? తిను. ఏంటి బాగా కారంగా ఉందా? నెయ్యి కల్పన? ఓహో, చేతులు మంట పడుతున్నాయా? మరి
అమ్మ గుర్తొచ్చింది. అమ్మ చేత్తో పెట్టే గోరుముద్దలు రుచిగా ఉంటాయంటారు. మా అమ్మ నాకెప్పుడు ఇలా పెట్టిన గుర్తు లేదు. నా చేతులు కాలటం ఈ అదృష్టం కోసమేనేమో.
ఆ సత్యంగాడై ఉంటాడు. నేను వెళ్ళి చూసేస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు.
సరే.
ఈ ఎదవకి పని పాటలేదు. వస్తున్నా. ఏంటి అక్క ఇంత సడన్ గా?
ఏ సడన్ గా రాకూడదా?
రావచ్చు.
మీ బావకు సెలవు వస్తే నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చేసాం.
ఆహా, వచ్చేసావు కదా, ఇక్కడ కూర్చో.
ఏంటి లాగుతున్నా?
కూర్చో.
ఏమేవు ఒకసారి అటు చూడు.
ఆడాళ్ళ చెప్పులు.
అవును, ఆడాడు చెప్పులు.
అదే ఏంటని?
అదా, అది నీ మీద ప్రేమతో నీకోసమే కొన్నానక్క.
కొన్నావా? ఏదో వాడినట్టు కనిపిస్తుంటే.
వాడిని చెప్పులు కూడా అమ్ముతున్నారండి ఈ మధ్య.
వాడినా సరే వాడు నా కోసం కొన్నాడు. నా తమ్ముడు బంగారం, వాడంటే మీ కుళ్ళు, అందుకే మీకన్నీ అనుమానాలే.
చూసావా?
నువ్వేం పట్టించుకో.
ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో చూస్తాను. ఇదేంట్రా ఆడవాళ్ళు ఉపయోగించే దుప్పట ఇక్కడికి ఎలా వచ్చింది?
అంటే లేటెస్ట్ ఫ్యాషన్ కదా అని నా ఫ్రెండ్స్ చెప్తే కొన్నానక్క. ఈ మధ్య మా మ్యూజిక్ వాళ్ళందరూ ఇలాగే వేసుకుంటున్నారు.
మ్యూజిక్ వాళ్ళు ఇంత చండాలంగా వేసుకోవడం ఎప్పుడైనా చూసావంటే నువ్వు?
మ్యూజిక్ గురించి మీకేం తెలిసని మాట్లాడుతున్నారు?
అది తెలుసుకో
వాడు మ్యూజిక్ డైరెక్టర్.
మీరు ఎన్నైనా చెప్పండి, నేను మాత్రం నమ్మను.
అక్క. ఏ ఆడదైనా ఈ ఫేస్ లైక్ చేస్తుందా?
ఆ నమ్మకం నాకు ఉంది లేవా, కానీ నాకు డౌట్.
thanks
ఇక మీరు ఆపుతారా? వాడేం చెప్పినా కరెక్ట్ గానే ఉంటుంది. ఏంట్రా ఏంటా సౌండ్?
ఎవరన్నా ఉన్నారా ఇంట్లో?
బావా. అప్పుడప్పుడు ఈ మధ్య ఇంట్లో ఇలాంటి సౌండ్సే వస్తున్నాయండి. దెయ్యం ఉందని నాకు అనుమానం.
దయ్యవా?
దెయ్యమా?
అందుకని నేనంతా క్లియర్ చేసి ఉంచుతాను. ఈలోగా మీరు భార్యాభర్తల విడాకులనే మంచి సినిమా ఆడుతుందంట, వెళ్ళి చూసండి.
అది కాదురా,
సినిమాకే ఉంది లేవా, కాకపోతే రేపైనా చూడొచ్చు.
అబ్బా, లాస్ట్ ఆట వెళ్ళండి, పదండి, వెళ్ళండి వెళ్ళండి.
నువ్వు జాగ్రత్త.
అమ్మయ్యా, వాళ్ళని సినిమాకి పంపించేశాను, బయటకు రా.
సినిమా అవగానే మళ్ళీ వస్తారు కదా, అప్పుడేం చేయాలి?
ఇదే డ్రామా కంటిన్యూ చేస్తే సరిపోతుంది.
కరెక్ట్. సారీ.
పర్వాలేదు.
అబ్బబ్బబ్బబ్బబ్బా,
ఏంటే సినిమా బావలేదా?
అమ్మాయ్యా,
నువ్వు చెప్పిన సినిమాకి టికెట్స్ దొరక్క అదేదో దెయ్యం సినిమాకి తీసుకెళ్లాడు మీ బావ. చూస్తున్నంతసేపు హడలు చచ్చాన్రా, గుండెల్లో దడింకా తగ్గలేదురా.
అదేంటి బావా, నీకు భయం వేయలేదా? కూర్చో.
ఒకప్పుడు దయాలంటే భయం ఉండేదిరా, మెక్కం చేసుకున్నాక ఆ భయం పోయింది.
సినిమా చూసే అంత భయపడ్డావు అంటే ఈ ఇంట్లో ఉన్న దెయ్యాన్ని చూస్తే ఇంకెంత భయపడతావో.
ఎందుకురా నన్ను ఇలా భయపెట్టేస్తున్నావు? ఏరా, నిజంగానే ఇంట్లో దెయ్యం ఉందా?
దెయ్యాల గురించి అబద్ధం చెప్పాల్సిన కర్మ నాకేంటే? నేను పడుకుని ఉండగా నా పక్కన కూర్చుని నన్ను నిద్ర లేపుతుంది.
అవునా?
అవునా అంటే నాకు చాలా దాహంగా ఉంది, ఒక గ్లాసుడు రక్తం ఇమ్మని అడుగుతుంది.
ఇచ్చాడా?
ఇచ్చాడా లేదా నన్ను అడుగుతారేంటండి? వాడిని అడక్క.
ఎరా ఇచ్చావా?
ఇచ్చావా అంటే అది అడిగితే మాత్రం మనం ఇస్తామా? నేను మంచి నిద్రలో ఉండగా నా మీద వాలి ఒక లీటరో అర లీటరో అదే తాగేసి వెళ్ళిపోతుంది.
ఒరే, అది ఏ వాళ్ళెప్పుడు వస్తుంది?
రైట్ టైం అయితే 12, ఒక్కొక్కప్పుడు తొందరగా కూడా రావచ్చు.
అది రాకముందే మనం నిద్రపోవడం
అవునండి.
కరెక్ట్ బావా, వెంటనే ఆ పని మీద ఉండండి.
బెటర్ ఏమో. అవునవును, పద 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 పద.
పదండి పదండి.
సుందరం, మరికొద్ది నిమిషాల్లో నేను కార్తీక్తో వెళ్ళిపోతున్నాను. చివరిసారిగా నాతో ఏదైనా చెప్పాలనుందా?
అవును.
చెప్పు.
Wish you happy married life. God bless you.
Hi Sundaram, ఇతనే నా లవర్ కార్తీక్.
హలో.
ఇన్ని రోజులు నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను సొంత మనిషిలా చూసుకున్నాడని చెప్పానే, ఆ సుందరం ఇతనే.
Hi, I'm Karthik.
Hello.
నీ గురించి ఫోన్లో రమ్య చాలాసార్లు చెప్పింది. Anyway, nice to meet you.
Okay.
మా మ్యారేజ్కి ఫస్ట్ గెస్ట్, మెయిన్ గెస్ట్ మీరే, తప్పనిసరిగా రావాలి.
Okay.
Ramya, shall we move?
Yeah, వెళ్ళొస్తాను సుందరం. Let's go.
నాకంటే అందంగా ఉన్నాడు. అందం అందాన్నే కోరుకుంటుందని తెలియక ఆశపడ్డాను.
సుందరం, బావున్నావా సుందరం?
రమ్య, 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 ఎక్కడున్నావు రమ్య? రమ్య!
నేను రమ్యను కాను సుందరం, మోహినిని.
మోహినియా? మోహిని ఏంటి?
రమ్యగా బతకలేక చనిపోయి మోహినిగా మారాను.
చనిపోవడమా? నువ్వు చనిపోవడం ఏమిటి? ఇక్కడ ఎక్కడో ఉన్నావు. ఎక్కడున్నావు రమ్య? రమ్య!
ఆత్మాభిమానం చంపుకొని బ్రతకలేక చచ్చిపోయాను సుందరం.
చచ్చిపోయావా? నువ్వు ప్రేమించిన వాడితో వెళితే సుఖపడతావు కదా అనుకుంటే ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? ఏం జరిగింది రమ్య?
కార్తీక్, మూడిగా ఉన్నావేంటి? చెప్పు కార్తీక్, ఎనీ ప్రాబ్లం?
ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
దేని గురించి?
నిన్ను పెళ్లి చేసుకోవటం మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు.
ఎందుకని?
ఇన్నాళ్ళు పెళ్లి కాని కుర్రాడింట్లో ఉన్న నువ్వు శీలం పోగొట్టుకోలేదని నమ్మకం ఏంటని మా వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
కార్తీక్,
ఫ్రాంక్గా చెప్పాలంటే నా ఫీలింగ్ కూడా అదే.
అంత మాట అన్నాక బ్రతికి అతని దగ్గర ఉండటం కంటే
రమ్య, నువ్వు రమ్య?
అవును, రమ్యనే. అతనంత మాట అన్నాక అక్కడి నుంచే దూకి చచ్చిపోవాలనుకున్నాను. చనిపోయే ముందు మోహినిగా ఒక్కసారి నిన్ను చూడాలనిపించింది. నా కోసం ప్రాణమైనా ఇచ్చే నిన్ను చూశాక నీతోనే ఉండిపోవాలనిపిస్తోంది.
కుదరదు.
ఏ
ఈ దెయ్యాలు వాటితోటి సంసారం చేయడం కష్టం.
అలాగా?